ప్రభువైన యేసుక్రీస్తు నామములో కూడి వచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ లేఖనం ద్వారా దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న విషయాన్ని శ్రద్ధగా ఆలకించుదాం. నేను ఎన్నుకున్నటువంటి అంశం ఏంటంటే, అనేకుల వలె నడుచుకొనవద్దు అనేటువంటి అంశాన్ని నేను ఈరోజు జ్ఞాపకం చేస్తాను. అనేకుల వలె నడుచుకొనవద్దు. ఇక్కడ చదవబడిన సందర్భం మనం చూస్తే ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, కాగా పిలువబడిన వారు అనేక మంది, కానీ ఏర్పరచబడిన వారు కొందరే. అంటే అనేక మంది పిలువబడతారు. ఈ రక్షణ అనేది అందరికీ, అందరిలో అంతటిలో మారు మనసు పొందాలి అనేది దేవుని యొక్క ఉద్దేశం, దేవుని యొక్క హృదయాభిలాష, దేవుని యొక్క చిత్తము. కానీ అందులో రక్షించబడుతున్న వారు కొందరిగానే మనకు కనబడతా ఉన్నారు. మిగతా వారు అందరూ ఏమైపోతున్నారంటే వారి ఇష్టం వచ్చిన మార్గాల్లో పిలువబడిన వారు అనేక మంది ఉంటున్నారు. కానీ ఏర్పరచబడిన వారు, ఆయన మందిరములో కనబడుతున్న వారు కొంతమంది కనబడుతూ ఉన్నారు. మీకు బాగా అర్థమయ్యేలాగా కొన్ని లేఖనాలు నేను మీకు జ్ఞాపకం చేస్తాను ప్రియ దేవుని బిడ్డ. ఈ అంశాన్ని మీ యొక్క మనస్సులో ఉంచుకోనండి. అనేకుల వలె నడుచుకొనవద్దు అనేటువంటి మాటని మన యొక్క మనస్సులో ఉంచుకొని ఈ వాక్య భాగాలు ధ్యానం చేద్దాం. మత్తయి సువార్త 7వ అధ్యాయము 13వ వచనం.
ద్వారమున ప్రవేశించుడి.
ఇరుకు ద్వారమున ప్రవేశించుడి,
నాశనమునకు పోవు మార్గము వెడల్పును,
నాశనమునకు పోవు మార్గము వెడల్పును, ఆ దారి విశాలమునై ఉన్నది,
ఆ దారి విశాలమునై ఉన్నది. దాని ద్వారా ప్రవేశించు వారు అనేకులు.
దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు.
జీవమునకు పోవు ద్వారం ఇరుకును,
జీవమునకు పోవు ద్వారము ఇరుకును,
ఆ దారి సంకుచితమై ఉన్నది.
ఆ దారి సంకుచితమునై ఉన్నది, దాని కనుగొను వారు కొందరే.
దాని కనుగొను వారు కొందరే.
జాగ్రత్తగా నా వైపు చూడండి, ఈ మాటల మీద దృష్టి పెట్టండి. నేను చెప్పినటువంటి అంశం ఏంటంటే, అనేకుల వలె నడుచుకొనవద్దు అనేది నా యొక్క అంశం. అనేకుల వలె నడుచుకోవద్దు అనే అంశంలో మత్తయి సువార్త 7వ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువుల వారు చెప్తున్నటువంటి చక్కటి సందేశం. అంటే బాగా జ్ఞానం కలిగి చదువుకున్న వారు మాత్రమే కాదు, కానీ జ్ఞానం లేని వారు, సామాన్యమైనటువంటి వారు, విద్య లేని వారు కూడా అర్థం చేసుకునే విధానములో ఆయన బోధిస్తూ ఉండేవారు.
పరలోక రాజ్యాన్ని గురించి ఎంత చక్కగా ఆయన ఇక్కడ వివరించాడు అంటే, రెండు ద్వారాల గురించి ఆయన చెప్తా ఉన్నాడు. ఒకటి ఇరుకు ద్వారము, రెండు విశాలమైన ద్వారం. ఇరుకు ద్వారం అంటే బాగా చిన్నగా ఉన్నటువంటి దారి. ఆ దారిలో మనం సులువుగా నడవడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది. కొన్నిసార్లు కొన్ని కొన్ని ప్రాంతాలకు వెళ్ళినప్పుడు చిన్న చిన్న ద్వారాలు ఉన్నప్పుడు ఇలా అడ్డంగా తిరిగి నడుస్తూ వెళ్తాం. ఎందుకంటే అది వెడల్పుగా లేదు, విశాలంగా లేదని. మరికొన్ని ద్వారాలు అయితే 5-10 మంది ఒకేసారి వెళ్ళిపోయేంత విశాలంగా ఉండేటువంటి ద్వారాలు కూడా ఉంటాయి. జాగ్రత్తగా వినండి, వినండి. మీ మనస్సు ఈ వచనం మీద పెట్టాలని కోరుతున్నాను. దేవుని వాక్యము బహు స్పష్టంగా చెప్తుంది ఏంటంటే, నాశనానికి వెళ్ళే ద్వారము విశాలంగా ఉంటుందంట. ఏ అడ్డు అదుపు ఉండదు, ఎవ్వరు ఆపు చేయరు, ఏ ఆటంకం ఉండదు. నాశనానికి వెళ్ళేవారు సంతోషంగా వెళ్ళిపోవచ్చు. ఆ ద్వారం వెడల్పుగా విశాలంగా ఉంటుందంట. ఆ ద్వారములో ప్రవేశించేవారు అనేకులు అని రాయబడింది. ఏంటా ద్వారం? ఆ విశాలమైన ద్వారం ఎక్కడికి తీసుకువెళ్తుంది అంటే సరాసరి నరకానికి తీసుకుని వెళ్ళిపోతుంది. ఆ విశాలమైన ద్వారం ఆ గుండా మనం ప్రయాణం చేస్తూ ఉంటే దాని యొక్క అంతము ఎక్కడంటే, ఎండింగ్ పాయింట్ ఎక్కడంటే నరకం, పాతాళంలోనికి ఆ విశాలమైన ద్వారము తీసుకుని వెళ్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ విశాలమైన ద్వారములో ఏముంటాయి అంటే టీవీలు ఉంటాయి. ఆ విశాలమైన ద్వారంలో సినిమాలు ఉంటాయి. ఆ విశాలమైన ద్వారంలో బూతులు ఉంటాయి. ఆ విశాలమైన ద్వారంలో రకరకాల చెడు వ్యసనాలు ఉంటాయి, చెడ్డ పనులు ఉంటాయి, అబద్ధాలు ఉంటాయి, మోసాలు ఉంటాయి, దొంగతనాలు ఉంటాయి. అవన్నీ చేసిన వారు కూడా సంతోషంగా జీవించేస్తున్నారు అంటే వారు విశాలమైన మార్గములో ఉన్నారు. వారు తింటున్నారు, తిరుగుతున్నారు, బూతులు మాట్లాడుతున్నారు, లోకానుసారంగా జీవిస్తున్నారు. వారికి ఏ కష్టం లేదు, నష్టం లేదు, ఇబ్బంది లేదు, చాలా ఆనందంగా ఉంటున్నారు వారు. అంటే వారు విశాలమైన మార్గంలో ఉన్నారు. వారికి ఇప్పుడు ఏ బాధ బంది ఉండదు, ఏ ఇబ్బందులు ఇప్పుడు కలగవు. ఎందుకంటే ఏ ఇరుకు లేదు వాళ్ళకి. విశాలంగా చాలా సంతోషంగా తినుచు త్రాగుచు ఆనందిస్తున్నారు. పాపంలో ఆనందిస్తున్నారు, త్రాగుచు ఆనందిస్తున్నారు, తింటూ ఆనందిస్తున్నారు, తిరుగుతూ ఆనందిస్తా ఉన్నారు. అనేకులు ఆ విశాలమైన మార్గములో నడుస్తున్నారంట. జాగ్రత్తగా వినండి ప్రియ దేవుని బిడ్డలారా.
అయితే ఇంకొక మార్గం ఉంది, అది ఇరుకు మార్గం. దాని గురించి రాయబడింది, జీవమునకు పోవు మార్గము ఇరుకుగా ఉండును, అది సంకుచితమై ఉన్నది, దానిని కనుగొనేవారు కొందరే. దేవునికి స్తోత్రం. ఆ ఇరుకు మార్గంలో ఏంటా ఇరుకు మార్గం అంటే పరలోకానికి వెళ్ళేటువంటి మార్గం. ఏది పడితే అది చూడడానికి లేదు, ఏది పడితే అది తినడానికి లేదు, ఏది పడితే అది మాట్లాడడానికి లేదు, ఎలా పడితే అలా ప్రవర్తించడానికి లేదు, ఎటు పడితే అటు వెళ్ళడానికి లేదు. అదే మార్గం అంటే జీవమునకు పోవు దేవుని మార్గం. దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుని వాక్యం తెలియజేస్తున్నటువంటి మాట ఏంటంటే, అనేకులు పోయేటువంటి ఆ విశాలమైన మార్గములో నీవు వెళ్ళొద్దు ప్రియ దేవుని బిడ్డ. సహోదరి సహోదరుడా, నీవు ఆ విశాలమైన మార్గములో వెళ్ళొద్దు అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కానీ ఆ మార్గములో అనేక మంది వెళ్తున్నారంట. వాళ్ళందరూ అక్కడికి వెళ్తున్నారు కదా, నేను కూడా అక్కడికి వెళ్తాను. వాళ్ళందరూ ఇది చేస్తున్నారు కదా, నేను కూడా అది చేస్తాను. వాళ్ళందరూ తింటున్నారు కదా, వాళ్ళందరూ చూస్తున్నారు కదా, వాళ్ళందరూ అది ప్రయత్నిస్తున్నారు కదా అని అందరూ చేసినట్టుగానే నువ్వు చేస్తే గనక అందరితో పాటుగానే నువ్వు నరకానికి వెళ్ళిపోతావు. అయితే కొందరు ప్రార్థించేవారుగా, కొందరు పరిశుద్ధంగా జీవించేవారుగా, కొందరు వాక్యాన్ని అనుసరించేవారుగా, కొందరు దేవుని యందు భయభక్తులు కలిగిన వారుగా, కొందరు దేవుని మందిరానికి వచ్చేవారుగా, కొందరు దేవునికి ఇచ్చేవారుగా ఉంటున్నవారు కొందరే. ఆ కొందరు ఎక్కడున్నారు అంటే ఇరుకు మార్గంలో ఉన్నారు. లోకంలో ఉన్నవారు దేవుని నమ్ముకోకుండా, మందిరానికి రాకుండా, ఇంటి దగ్గరుండి వారి ఇష్టం వచ్చినట్టుగా చేస్తున్నవి మనం చేయలేము. రక్షించబడిన ఒక విశ్వాసి ఎలా పడితే అలా జీవించలేడు, ఎలా పడితే అలా మాట్లాడలేడు. ఎందుకంటే ఒక నిబంధన దేవుడు మనకి చేశాడు, క్రొత్త నిబంధన. ఆయనతో అంటుకట్టబడిన వారముగా, ఆయన వలె జీవించే వారముగా మనం ప్రత్యేకించబడ్డాము. కనుక మనం ఇరుకు మార్గంలో ఉన్నాం. ఇరుకు మార్గం ఇప్పుడు మనకి ఇబ్బందిగా ఉంటుంది. ఆశీర్వాదాలు సమృద్ధిగా ఉండవు. లోకంలో వారు సంతోషించినట్టుగా ఆ లోకాశల మీద సంతోషించలేము. వారు తిని త్రాగి దేనిలో అయితే ఆనందిస్తున్నారో అటువంటి ఆనందాలు మనకు కలగవు. అయినా కూడా ఆ ఇరుకు మార్గంలో వెళ్తున్నప్పుడు ఒకానొక రోజు రాబోతుంది. ఆ దినాన నీ ఇరుకు మార్గం పూర్తయిపోయి దాని యొక్క అంతము, ఈ ఇరుకు మార్గం యొక్క అంతం ఏం కనబడుతుంది అంటే పరలోక రాజ్యం కనబడుతుంది. దేవునికి స్తోత్రం. అక్కడ యుగ యుగములు సంతోషము, ఆనందము.
చెప్పన సఖ్యము కానటువంటి ఆనందముతో మనము ఆయన ఎదుట, ఆయన మహిమలో, ఆయన యొక్క ఆ వెలుగులో, తేజస్సులో ఆనందించేటువంటి ఒక దినం. పరిశుద్ధులుగా, ప్రార్థనా పరులుగా, భయభక్తులు గలవారుగా ఆయన మార్గములో జీవించే వారికి ఈ ఇరుకు మార్గము ఒకానొక దినాన శ్రేష్టమైన బహుమానంగా వారికి ఇవ్వబోతున్నటువంటిది దేవుని సన్నిధి. కానీ అనేకులు ఎక్కడ నడుస్తున్నారంట? విశాలమైన మార్గములో నడుస్తున్నారు. ఈరోజు విశాలమైన మార్గంలో సంతోషం ఉందని, విశాలమైన మార్గంలో ఆనందం ఉన్నదని, విశాలమైన మార్గంలో ఏదైనా చేయొచ్చని, వారికి ఏ అభ్యంతరాలు లేవు, ఏ ఆటంకాలు లేవని నువ్వు కూడా ఆ మార్గంలో వెళ్ళడానికి ఇష్టపడుతుంటే గనక ఆ విశాలమైన మార్గం యొక్క అంతము నరకము అనే విషయాన్ని గుర్తించాలని ప్రభు పేరట మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. అనేకులు నడుస్తున్నారు కాబట్టి నేను కూడా నడుస్తాను అనుకోవద్దు. ఈరోజు వర్తమానం అదే, అనేకుల వలె నువ్వు నడుచుకోవద్దు. మన గ్రామంలో, మన పేటలో, మన ఇంటిలో ఒకవేళ అనేక మంది ఆ విశాలమైన మార్గంలో ఉన్నారేమో, లోకములో సంతోషిస్తూ, లోకములో ఆనందిస్తూ, శరీర క్రియల్లో ఆనందిస్తూ తేలియాడుతున్నారేమో, దాని యొక్క అంతము నరకము ప్రియ దేవుని బిడ్డలారా. అందుకే ఏమని చెప్తున్నాడంటే, మీరు ఇరుకు ద్వారమున ప్రవేశించుటకు ఇష్టపడండి. ఇరుకు ద్వారమున ప్రవేశించడానికి అందరూ వెళ్తున్న మార్గంలో మీరు వెళ్ళొద్దు. అందరూ తీర్థానికి వెళ్తున్నారు కాబట్టి, అందరూ పండుగ చేసుకుంటున్నారు కాబట్టి, అందరూ ముగ్గులు పెట్టుకుంటున్నారు కాబట్టి, అందరూ ఆడుకుంటున్నారు కాబట్టి వద్దు లోకానుసారమైనవి. లోకానుసారమైన వాటిని వెంబడించొద్దు. అనేకులు చేస్తున్నారు కదా, తప్పేముంది అనుకోవద్దు. అనేకులు వెళ్తున్నారు, కానీ ఆ మార్గము నాశనానికి తీసుకువెళ్తుంది. జీవ మార్గమునకు పోవు దారి ఇరుకును సంకుచితముగా ఉంది, అన్కంజెస్టెడ్ గా ఉంటది. అంత విశాల ఫ్రీగా వెళ్ళలేము ఆ దారిలో. ఎందుకంటే అది చేయొద్దు, ఇది చూడొద్దు, అది తినొద్దు, ఇలా వెళ్ళొద్దు, ఇవన్నీ రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. అనేకమైనటువంటి ఆంక్షలు, నిబంధనలు, కట్టడలు, విధులు ఉంటాయి. ఎందుకు అంటే నిన్ను శ్రేష్టమైనటువంటి జీవములోనికి నడిపించడానికి. ఈ ఆంక్షలన్నీ ఎందుకు?
దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చుండ చోట కూర్చుండక, నడవక, నిలవక, కూర్చుండక, ఇవన్నీ ఎందుకు ఆంక్షలు అంటే ఒక శ్రేష్టమైన స్థలములోనికి నువ్వు చేరడానికి దేవుడు విధిస్తున్నటువంటి ఆజ్ఞలు. ఇవన్నీ నువ్వు పాటిస్తూ ఇరుకు మార్గంలో ప్రవేశించినప్పుడు నువ్వు ఒకనొక దినాన జీవ మార్గము, నిత్య జీవాన్ని నువ్వు పొందుకోబోతున్నావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అనేకులు వెళ్ళుచున్నట్టుగా విశాలమైన మార్గంలో వెళ్ళొద్దు ప్రియ దేవుని బిడ్డలారా. దేవుని బిడ్డలుగా ఇరుకు మార్గంలో ప్రవేశించడానికి ప్రయత్నం చేయండి.